హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చానమాట. ఇది ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కావాల్సితే మీరు చూడండి. అదేంటంటే మా మమ్మీ అయితే ఒక bath powder అయితే ఆర్డర్ పెట్టారనమాట. అది ఎక్కడి నుంచో కూడా కాదు, మన యూట్యూబ్లో ఎంతో వైరల్ అవుతున్న అమ్ము RKvlogs దగ్గర నుంచి మా మమ్మీ అయితే దీన్ని ఆర్డర్ పెట్టారనమాట. సో దీని రిజల్ట్స్ బట్టి చిన్నపిల్లల్ని కూడా ఆర్డర్ పెడదామన్నమాట. సో దీన్ని అయితే నేను దేంతో మిక్స్ చేశానంటే రోజ్ వాటర్తో అయితే మిక్స్ చేశాను. ఎందుకంటే నా దగ్గర రోజ్ వాటర్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే దాన్ని రోజ్ వాటర్తో అయితే మిక్స్ చేశాను అనమాట. మీ దగ్గర కానీ రోజ్ వాటర్ కానీ అవైలబుల్గా లేకపోతే మీరు దాన్ని రోజ్ వాటర్తోనే కాదు, మీరు నార్మల్గా వాటర్తో కూడా మిక్స్ చేసుకొని రాసుకోవచ్చు అనమాట. మీ ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. సో దీన్ని మనము మెత్తగా అంటే స్మూత్ పేస్ట్ వచ్చినంత వరకు మనం దాన్ని కలుపుకోవడమే. అది ఎప్పుడైతే మనకి స్మూత్గా పేస్ట్ అనిపించిందో మనమైతే దాన్ని మన ఫేస్ మీద అయితే అప్లై చేసేసుకోవడమే. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అవేంటంటే పిగ్మెంట్ని రిమూవ్ చేస్తుంది, అండ్ అలాగే మన ఫేస్ గ్లో ఇస్తుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది. దీనివల్ల ఇవే కాదు చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. కావాల్సిన ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని మనము 10 to 15 minutes మాత్రమే ఉంచుకోవాలి. ఇది ఎప్పుడైతే డ్రై అయిపోయిందో మనమైతే మన ఫేస్ని కూల్ వాటర్తో అయితే వాష్ చేసేసుకోవడమే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీరే చూస్తారు ఈ రిజల్ట్స్ ఎలా ఉన్నాయో. నేనైతే ఫుల్ షాక్ అయ్యాను అనమాట ఈ రిజల్ట్స్ చూసి. అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.